హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శంకర్, మీరు చూస్తున్నారు SS mobile world. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకుంటే బెస్ట్, సేఫ్, మనకు యూజ్ అయ్యేది ఏంటి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, అది బ్రాండ్ కావచ్చు, నాన్ బ్రాండ్ కావచ్చు, లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు, ఏదైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, మనం తీసుకునే వెహికల్ ఏదైనా సరే మనము 50,000కి తీసుకున్నామా, 1.5 లక్షలు పెట్టామా, 2 లక్షలు పెట్టామా అది కాదు ఇంపార్టెంట్. మనం తీసుకున్న వెహికల్కి సర్వీస్ ఎలా ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు, మనం ఉన్న ప్లేస్ నుంచి ఎంత డిస్టెన్స్లో మనకు సర్వీస్ అవైలబుల్లో ఉందనేది చూసుకోండి. ఎందుకంటే ఈరోజు ఒక వెహికల్ తీసుకుంటారు, ఏదో కొంతమంది ఎలా ఉన్నారంటే మాకు బ్రాండ్ మీద కావాలి అనేసి తీసుకుంటారు. అది లక్ష కానీ 2 లక్షలు కానీ అమౌంట్తో పెద్ద ప్రాబ్లం లేదు, మాకు మంచి బ్రాండెడ్ వెహికలే కావాలంటున్నారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక మంచి బ్రాండ్, ఆ కంపెనీ పేరు వద్దులేండి, ఒక బ్రాండ్ ఉంది, అది చాలా పాపులర్ బ్రాండ్. సో ఆ బ్రాండ్లో వెహికల్ తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు, బట్ లాస్ట్ ఇయర్ కూడా అవే ఎక్కువ బ్లాస్ట్ అయినాయి. ప్లస్ ఇంతవరకు సర్వీస్ కూడా చాలా చోట్లయితే ప్రాబ్లంలో ఉంది సర్వీస్ ఇవ్వడానికి. సో మీరు బ్రాండ్ బ్రాండ్ అని తీసుకోవడం కాదండి, అది బ్రాండ్ కానీ నాన్ బ్రాండ్ కానీ మనం తీసుకునే వెహికల్కి సర్వీస్ ఇస్తున్నారు లేదా ఫస్ట్ షోరూంలో ఎంక్వైరీ చేయండి. ఒకవేళ ఎవరైనా సరే మీరు వెహికల్ తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడాల్సింది సర్వీస్. మనం కష్టపడి సంపాదించిన డబ్బులతో ఒక వెహికల్ తీసుకుంటాం, అది 50,000 కావచ్చు, లక్ష కావచ్చు, సో లక్షకు అటు ఇటు కావచ్చు, ఏదైనా సరే ఒక వెహికల్ పర్చేస్ చేసిన తర్వాత ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు వెహికల్ని ఎక్కడ సర్వీస్ చేయించాలి అది దృష్టిలో పెట్టుకొని వెహికల్ తీసుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు దూరం ఉంది, మాకు వెహికల్ కంపల్సరీ కావాలని చెప్పి పర్చేస్ చేస్తున్నారు. సో మీకు వెహికల్ వరకు ఓకే, నో ప్రాబ్లం. రేపు పొద్దున ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా ప్రాబ్లం వచ్చి 90% వెహికల్ ప్రాబ్లం రాదు, ఒకవేళ వస్తే మీరు వాటర్ సర్వీస్ చేయించినప్పుడు కంట్రోలర్ ప్రాబ్లం వస్తుంది, అంతకుమించి వేరేం రాదు. ఒకవేళ వస్తే చార్జర్ ప్రాబ్లం వస్తుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ రెండు వారంటీలో ఉంటాయి కాబట్టి మీరు సర్వీస్ సెంటర్ అవసరం లేదు, డైరెక్ట్ షోరూమ్కి తీసుకెళ్తే రీప్లేస్ చేసేస్తారు. ఇన్ కేస్ వారంటీ అయిపోయిన తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఏం చేయాలి? So first of all service most important. So మీరు ఏ వెహికల్ అని తీసుకుంటే అది 1,00,000 రూపాయలు కావచ్చు, 1.5 లక్షలు కావచ్చు, 50,000 కావచ్చు, ఏ వెహికల్ తీసుకున్నా సర్వీస్ ఇస్తున్నారా లేదా అది మోస్ట్ ఇంపార్టెంట్, అది చూసుకోండి. కొన్ని కంపెనీలు ఏం చేస్తుందంటే అవుట్డోర్ సర్వీస్ అని పంపిస్తున్నారు. ఇప్పుడు నేనున్న ఏరియాలో సర్వీస్ నేనైతే ప్రొవైడ్ చేస్తున్నా, నో ప్రాబ్లం. బట్ నేను లేనప్పుడు ఇక్కడ ఇంతకుముందు ఆల్రెడీ పెట్టి తీసేసిన షోరూమ్ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చెప్తున్నా. ఒక కంపెనీ, ఆ కంపెనీలో బ్యాటరీ కూడా, అది కూడా కంపెనీ బ్యాటరీనే ఉంటుంది, అది కూడా ఒక బ్రాండెడ్ కంపెనీ బ్యాటరీ ఇచ్చారు. బట్ ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ వెహికల్స్లో ఏవైతే ఇన్స్టాల్ చేశారో బ్యాటరీస్, ఆ బ్యాటరీ యొక్క కంపెనీకి వెహికల్ కంపెనీకి పార్ట్నర్షిప్తో ఇచ్చారనమాట. ఇప్పుడు ఏం చేశారంటే ఆ కంపెనీ ఈ కంపెనీతో కొలాప్స్ అయిపోయింది, డివైడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ స్కూటీ కంపెనీ వాళ్ళు, ఈ బ్యాటరీకి మేము సర్వీస్ చేయము, వారంటీ క్లెయిమ్ చేయము అని చెప్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు కన్సూమర్ కోర్టుకి కేసు ఫైల్ చేసి ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అది ఎవరు పోరాడతారు? ఎవరు పోరాడరు. ఎందుకంటే వాళ్ళు కొన్న కాస్ట్ వచ్చేసి వెహికల్ కాస్ట్ 70,000 పెట్టి తీసుకున్నారు వెహికల్. సో బ్యాటరీకి 3 years warranty ఇచ్చారు. ఏది? Lithium ion battery. చాలామంది కస్టమర్స్ కూడా ఇదే అడుగుతున్నారు, మాకు 1 year వద్దు, జెల్ బ్యాటరీ మీద 1 year ఇస్తామండి కంపెనీ. సో ఏ కంపెనీ అయినా సరే, అది బ్రాండ్ కావచ్చు నాన్ బ్రాండ్ కావచ్చు, ప్రతి ఒక్క జెల్ బ్యాటరీకి 1 year మాత్రమే మ్యానుఫ్యాక్చర్ వారంటీ ఇస్తారు. అదే లిథియం అయన్లో అయితే 2+1, 3, 5 years అలా ఇస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ కంపెనీ ఏం చేస్తుందంటే ఆ ఒక కంపెనీ యొక్క బ్యాటరీని మ్యానుఫ్యాక్చర్స్ కావచ్చు లేదంటే డీలర్స్ కావచ్చు వాళ్ళకి అలో చేయట్లేదు. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆ కంపెనీలో వెహికల్ తీసుకున్న కస్టమర్స్కి 3 years warranty ఇచ్చారు. 3 years warranty ఇచ్చారు. 1 year ఇక్కడ షోరూమ్ రన్ అయిన తర్వాత తీసేశారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆ కస్టమర్స్ ఇక్కడ నేనున్న ఏరియాలో వారంటీ క్లెయిమ్ చేయాలంటే అనంతపూర్కి షోరూమ్కి కాల్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే వారంటీ ఉండొచ్చండి, బట్ మేమైతే వారంటీ క్లెయిమ్ చేయలేము, ఎందుకంటే ఆ బ్యాటరీ యొక్క కంపెనీ మాతో డివైడ్ అయిపోయింది కాబట్టి మేము క్లెయిమ్ చేయడానికి కుదరదు అని చెప్తున్నారు. సో కస్టమర్ పరిస్థితి ఏంటి? సో ఒక కస్టమర్ ఏం చేస్తాడంటే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే, సో ఈయన దగ్గర ఉన్న పాత ఏదైతే లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ ఉందో సో దాన్ని వాళ్ళకి ఇచ్చి అడిషనల్గా 10,000 ఇచ్చారు. సో అప్పుడు కొత్త బ్యాటరీ అయితే ఇచ్చారు, ఏది బ్యాటరీ ప్యాక్ లిథియం అయన్ బ్యాటరీది. దానికి మళ్ళీ వారంటీ లేదండి, ఇది గుర్తుంచుకోండి. సెకండ్ టైం తీసుకున్నా వారంటీ లేదు. సో ఈ విధంగా కొన్ని కంపెనీస్ ఉన్నాయి. సో కస్టమర్స్ ఏమంటున్నారంటే మాకు తొందరగా ఛార్జ్ అవ్వాలి, అది కూడా లిథియం అయన్లో కావాలి అంటున్నారు. సో లిథియం అయన్లో వచ్చేదే ఫాస్ట్ ఛార్జింగ్ వస్తుందండి. ఎందుకంటే ఈ కొన్ని కంపెనీలు అయితే 7 hours వరకు ఛార్జ్ అవుతున్నాయి లిథియం అయన్లో కూడా. కొన్ని కంపెనీస్ 3 to 4 అవర్స్లో బ్యాటరీ ఫుల్ అయిపోతున్నాయి. 4 to 5 అవర్స్లో ఫుల్ అయ్యే బ్యాటరీ 48 volts అండి, ఇది గుర్తుపెట్టుకోండి. 48 volts lithium ion battery pack 2 to 4 hours పడుతుంది ఛార్జింగ్ టైం. 2 గంటల నుండి 4 గంటల లోపు బ్యాటరీ ఫుల్ అవుతుంది. అదే గనక 60 volts battery ఇస్తే ఖచ్చితంగా 5 to 6 hours పడుతుందండి. ఇంకా తేడా ఏముందండి జెల్ బ్యాటరీకి లిథియం అయన్ బ్యాటరీకి? ఏం లేదు. ఇక్కడ ఏంటంటే జెల్ బ్యాటరీలో 60 volts వచ్చినప్పుడు కూడా మనకు 5 to 8 hours పడుతుంది కొన్ని బ్యాటరీస్. అంటే ఏజ్ పెరిగే కొద్దీ బ్యాటరీ ఛార్జింగ్ టైం అనేది పెరుగుతుంది. సో ఇదే పద్ధతి లిథియం అయన్లో కూడా వస్తుంది. మాకు ఫాస్ట్ ఛార్జింగ్ కావాలంటారు. ఒక ప్రముఖ కంపెనీ ఒక బ్యాటరీ తీసుకుందాం, అది వచ్చేసి 72 వోల్ట్స్, అది కూడా 5 to 6 hours పడుతుంది ఛార్జింగ్ టైం. లిథియం అయన్ అయినా ఫాస్ట్ ఛార్జింగ్ ఉంది. బట్ ఫాస్ట్ ఛార్జింగ్ ఎప్పుడు యూస్ చేస్తాం? ఎమర్జెన్సీకి, లేదంటే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ చేయాలంటే ఒక 1 or 2 అవర్స్లో బ్యాటరీ ఫుల్ చేయాలి కాబట్టి వాళ్ళ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, ఆ ఫిట్టింగ్ చేసేలోపు బ్యాటరీ అనేది ఫుల్ అయిపోతుంది. సో మనం రెగ్యులర్గా ఫాస్ట్ ఛార్జింగ్ యూజ్ చేయడం వల్ల మన బ్యాటరీ లైఫ్ అనేది తగ్గుతుంది. సో కంపెనీ వాడు 5 years ఇచ్చాడులే, మనం రెగ్యులర్గా ఫాస్ట్ ఛార్జింగ్ యూజ్ చేద్దాం, 5 yearsలో బ్యాటరీ ప్రాబ్లం వస్తుంది రీప్లేస్ చేద్దాం అనుకుంటాం. అలా కుదరదండి. కంపెనీ వాడు అన్నీ ఆలోచిస్తాడు. ప్లస్ మీరు రిటర్న్ ఇచ్చే ముందు వాడు చెక్ చేస్తాడు, మీరు ఏ విధంగా ఛార్జింగ్ పెట్టారు, ఎన్ని సైకిల్స్ అయ్యాయి, సో ఎన్ని సైకిల్స్ అని వాడు కౌంట్ చేస్తారు, అన్ని కంప్యూటర్లో కనిపించేస్తాయి కదా. సో ఈ విధంగా ఉంటుంది. మనం ఏదో అతి తెలివి ఉపయోగించి వారంటీ లోపల మనం బ్యాటరీ చేంజ్ చేయాలనుకుంటాం, అలా కుదరదండి. జెల్ బ్యాటరీకైనా లిథియం అయన్ బ్యాటరీకైనా సో మిషన్లో పెట్టి చెక్ చేస్తారు వాటికి ఎన్ని సైకిల్స్ యూజ్ చేస్తారని. సో దాన్ని బట్టి అర్థమవుతుంది ఒక కస్టమర్ అనేది ఎన్నిసార్లు బ్యాటరీ సెల్స్ అని అంటే ఏంటి ఎన్నిసార్లు ఛార్జింగ్ పెట్టారనేది వాళ్ళకి అక్కడ కంప్యూటర్లో కనిపిస్తుంది. సో మనం ఏదో అతి తెలివి ఉపయోగించి కస్టమర్ వారంటీ లోపల బ్యాటరీ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే అలా కుదరదు. సో ఏ కస్టమర్ అయినా సరే ఎవరైనా సరే ఒక వారంటీ పీరియడ్ ఇచ్చారు అంటే ఒక కంపెనీ అన్ని విధాలుగా ఆలోచిస్తుంది. నువ్వు రఫ్ అండ్ టఫ్ తోలు, స్మూత్ తోలు, ఆ హార్డ్ ఓవర్లోడ్ అయ్యి అన్ని విధాలుగా వేసినా వారంటీ లోపు అయితే బ్యాటరీ ప్రాబ్లం రాదు. ఒకవేళ వస్తే బ్రాండెడ్ కంపెనీ కావచ్చు, నాన్ బ్రాండెడ్ కంపెనీ కావచ్చు, స్టాండర్డ్ వెహికల్కి స్టాండర్డ్ బ్యాటరీ ఇస్తే వాళ్ళు రీప్లేస్ చేస్తారు. అలా కాకుండా మాకు సంబంధం లేదు, మాతో కొలాప్స్ అయిపోయినారు, డివైడ్ అయిపోయినారు అన్న కంపెనీ బ్యాటరీని ఎప్పటికైనా ప్రిఫర్ చేయకండి. అటువంటి వెహికల్ కూడా మీరు పర్చేస్ చేయకండి. ఎందుకంటే మనం కొన్న వెహికల్కి సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయాలి. అలా ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు ఏదో కథలు చెప్పి తప్పించుకుంటా అంటే లాస్ ఎవరికి? కస్టమర్గా మీకు. ఒక కస్టమర్గా మీ డబ్బులు పెట్టి మీరు వెహికల్ కొన్నారు, వారంటీ లోపల ప్రాబ్లం వస్తే దాన్ని క్లెయిమ్ చేసుకోవాలి. సో మీరు క్లెయిమ్ చేయాలంటే కంపెనీ వాడు వారంటీ క్లెయిమ్ చేయాలి, వాడు ఇవ్వంది మీరు ఏం చేస్తారు? సో మీకు అక్కడ డబ్బు లాస్ అవుతుంది. సో 80% అటువంటి పనులు చేయకండి. మీకు ఒక వెహికల్ తీసుకున్నారంటే దానికి సంబంధించిన సర్వీస్ ఎక్కడ లభిస్తుందో ఫస్ట్ తెలుసుకోండి, ఆ తర్వాత వెహికల్ పర్చేస్ చేయండి. అది 50,000 కావచ్చు, 1,00,000 కావచ్చు, 2 లక్షలు కావచ్చు, ఎంతైనా సరే మీరు ఒక రూపాయి పెట్టి వెహికల్ తీసుకున్నా సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత వెహికల్ తీసుకోండి. ఆల్రెడీ మీరు ఒకవేళ ఇంతకుముందు ఎవరైనా వెహికల్ యూజ్ చేస్తూ ఉంటే సో వాళ్ళని అడగండి, ఇది ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఎలా ఉంది, వీటికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేదా, ఒకవేళ వస్తే ఎక్కడ సర్వీస్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎన్ని రోజుల్లో మనకు రిటర్న్ ఇచ్చారు. అంటే సర్వీస్ తీసుకున్న తర్వాత సర్వీస్ అంటే చాలామంది వాటర్ సర్వీస్ అనుకుంటారండి. ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాటర్ సర్వీస్ అనేది చెయ్యరు. సర్వీస్ అంటే ఏంటి? జనరల్ చెకప్ ఉంటుంది, అది బ్రాండ్ కావచ్చు, నాన్ బ్రాండ్ కావచ్చు. వీళ్ళు ఏవైతే ఫిట్టింగ్ చేస్తారో ఆ స్క్రూస్ లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా చెక్ చేస్తారు. అలాగే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెక్ చేసి వెరిఫికేషన్ చేసి ఆల్ ఓకే ఉందంటే దాన్ని ఫిట్ చేసేసి ఏమన్నా లూజ్ ఉండేటి మీకు అనేది డెలివరీ చేస్తారు. ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉంటే ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక కస్టమర్కి రిపోర్ట్ చేస్తారన్నమాట, సార్ పలానా ప్రాబ్లం ఉంది, పలానా పలానా అని. ఒకవేళ మీరే డైరెక్ట్ సార్ పలానా ప్రాబ్లం ఉంది మీ సర్వీస్లో చెక్ చేయండి అని చెప్తే, సో అప్పుడు సర్వీస్ సెంటర్లో వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసి ఆ ప్రాబ్లం క్లియర్ చేసి ఇస్తారు. సో మీకు వారంటీలోకి క్లెయిమ్ అయ్యేవి కంపెనీ కావచ్చు, నాన్ కంపెనీ కావచ్చు, ఏదైనా సరే, బ్రాండ్ కావచ్చు, నాన్ బ్రాండ్ కావచ్చు, మీకు వారంటీలో క్లెయిమ్ అయ్యేది battery, motor, controller, charger. So ఇవి నాలుగు మాత్రమే వారంటీ క్లెయిమ్ అవుతుంది. వైరింగ్ కానీ, లైట్లు కానీ, DC to DC converter కానీ, DC to DC converter అంటే ఈ విధంగా వస్తుందండి. సో ఇది 12 వోల్ట్స్ అనమాట DC connector. ఇది 48 వోల్ట్స్ నుంచి 78 వోల్ట్స్ వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. కొన్ని వెహికల్స్లో 48 to 60కి మాత్రమే సపోర్ట్ చేస్తుంది. మరి కొన్ని వెహికల్స్లో 70 to 78 volts వరకు ఉంటుంది. సో వాటిని బట్టి DC converter అనేది మారుతూ వస్తుంది. సో ఇది కన్వర్టర్ అనమాట, DC to DC converter. ఇది ఇన్ కేస్ ఇది ఫెయిల్యూర్ అయితే మనకు హారన్, లైట్, సైడ్ ఇండికేటర్స్ ఇవేవి వర్క్ అవ్వవు. సో అప్పుడు ఈ DC to DC converter పోయిందనేసి మనం అర్థం చేసుకొని దీన్ని చేంజ్ చేసుకోవాలి. ఈ కన్వర్టర్కి అయితే ఎటువంటి వారంటీ లేదు. సో వారంటీలోకి వచ్చేవి ఏంటివి? Motor, battery, controller, charger. So ఈ నాలుగు మాత్రమే ఇస్తాయి. కొన్ని నాన్ కంపెనీ వెహికల్స్కి ఏం చేస్తున్నారంటే మోటార్, బ్యాటరీ, కంట్రోలర్కి మాత్రం 1 ఇయర్ ఇచ్చి ఛార్జర్కి మాత్రం 6 మంత్స్ ఇస్తున్నారు. ఇంకొద్దిగా స్టాండర్డ్ కంపెనీస్ మోటార్కి, ఛార్జర్, కంట్రోలర్ ఈ నాలుగిటికి 1 ఇయర్ ఇస్తున్నారు. లిథియం అయన్తో వచ్చే వెహికల్స్కి అయితే 3 ఇయర్స్ బ్యాటరీ వారంటీ ఇస్తున్నారు. సో ఇవి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్స్. ఇవి ఫ్రెండ్స్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న విషయాలు. సో ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మీ డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో ఆ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తాను. Thank you for watching.